హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ స్ట్రాంగ్గా ఉండాలి, హ్యాపీగా ఉండాలి, హెల్తీగా ఉండాలి అని నేనైతే రోజు నా యూనివర్స్కి నా మెడిటేషన్లో ప్రేయర్ రూపంలో కన్వే చేస్తున్నానండి. అందరూ కూడా స్ట్రాంగ్గా ఉండండి, హెల్తీగా ఉండండి. మీరు ఏదైతే అనుకుంటున్నారో అదంతా కూడా సక్సెస్ఫుల్గా మీ లైఫ్లోకి అయితే రావడం జరుగుతుంది. అందరూ బిలీవ్ చేయండి, నమ్మండి. సో మీకు ఏదైతే కావాలి అనుకుంటున్నారో వాటన్నిటిని కూడా యూనివర్స్ తొందరలోనే మీ విషెస్ అన్నిటిని ఫుల్ఫిల్ చేస్తుందని ఒక నమ్మకం అయితే ఉంచండి. ఖచ్చితంగా మీ విషెస్ అన్నీ కూడా ఫుల్ఫిల్ అవుతాయి. సో ఎప్పుడైతే మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇదైతే పూర్తిగా timeless and general reading. So మీకు కనుక రెజనేట్ అయితే మీరు కంటిన్యూ చేయండి. ఇన్ కేస్ మీకు రెజనేట్ అవ్వట్లేదు అంటే ఈ రీడింగ్ మీకోసం కాదు అనేది మీరు అర్థం చేసుకోండి. రీడింగ్ రెజనేట్ అవ్వకపోయినా పర్వాలేదు, మేము చూస్తాం అనుకుంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీరు అయితే చూడొచ్చండి. సో రీడింగ్ చూస్తూ కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you so much అండి. వాట్సాప్లో మెసేజ్ చేస్తున్న వారందరికీ కూడా thank you thank you so much అండి. సో మీకు ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ చేయించుకోవాలి అనుకుంటే నా నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉంటుంది. నన్ను వాట్సాప్లో అప్రోచ్ అయితే డీటెయిల్స్ అయితే మీకు పంపించడం జరుగుతుందండి. ఇవన్నీ కూడా పెయిడ్ రీడింగ్స్ ఏనండి. పర్సనల్ రీడింగ్స్ మొత్తం పెయిడ్ రీడింగ్స్. మీరు ఏదైతే రీడింగ్ చేయించుకోవాలి అనుకుంటున్నారో పేమెంట్ అయిన వెంటనే అదే సేమ్ డే మీకు రీడింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది, మీరు ఆన్ కాల్లో ఉండంగానే. సో ఎవరికైనా ఇంట్రెస్టెడ్ మేము చేయించుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా వాట్సాప్ నెంబర్ నాది స్క్రీన్ పైన ఉంటుంది కదా, దానికి మెసేజ్ చేయండి. సో ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. సో మీరందరూ కూడా యూనివర్స్కి మీ విషెస్ అన్నీ కూడా కన్వే చేయండి. యూనివర్స్ తప్పకుండా రైట్ మెసేజెస్ని అయితే ఇవ్వడం జరుగుతుందండి, ప్రాపర్ మెసేజెస్ని ఇస్తుంది. సో మీ ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి యూనివర్స్. యూనివర్స్ రైట్ మెసేజెస్ని, ప్రాపర్ మెసేజెస్ని అయితే అందించండి యూనివర్స్. స్ట్రాంగ్గా బిలీవ్ చేయండి, మీరు ఏదైతే అనుకుంటున్నారో అవన్నీ కూడా ఫుల్ఫిల్ అవుతాయి. సో మీ పార్ట్నరు మిమ్మల్ని ఏదో ఒక విషయంలో ఇంప్రెస్ చెయ్యాలి అని చూస్తున్నారు, కానీ అవ్వట్లేదు. అంటే ఏదైతే వాళ్ళు చేస్తున్నారో మిస్టేక్స్, అంటే సమ్టైమ్స్ మిమ్మల్ని బాధ పెట్టినట్టు చూడటం కానీ, లేదా మిమ్మల్ని ఏదైనా తక్కువ చేసి మాట్లాడటం కానీ, లేదా మీ మీద ఒక స్పై చేయడం కానీ, అంటే మీరు ఎవరితో మాట్లాడుతున్నారు, మీరు ఏం చేస్తున్నారు, మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఇట్లాంటివి స్పై చేయడం కానీ ఇట్లాంటివి చేస్తున్నారు. వాటన్నిటినీ కూడా మీకు తెలుస్తున్నాయి అవి. దాని గురించి మీరు క్వశ్చన్ చేసిన టైంలో వాళ్ళు ఏం చేస్తున్నారంటే మిమ్మల్ని కన్విన్స్ చేయడానికి, మీ మైండ్ మార్చడానికి ఇట్లాంటి వాటి కోసం అయితే చూస్తున్నారు. అంటే మిమ్మల్ని ఫుల్గా వాళ్ళు ఆహ్, ఇంప్రెస్ చేయడానికి. నిన్ను నేను స్పై చేయట్లేదు, నిన్ను నేనేమి అనట్లేదు, నిన్ను నేను సమ్‌టైమ్స్ కొందరి విషయంలో ఇదైతే మీకు రెజొనేట్ అయిన పాయింట్స్‌ని మీరు తీసుకోండి. ఆహ్, అట్లా చేయడానికైతే పార్ట్నర్ చూస్తున్నారట. పర్సన్ ఆ విధంగా అంటే తెలిసిపోతుంది మీకు. అంటే మీ మధ్య జరిగిన ఈ డిస్కషన్స్ ఏవైతే ఉన్నాయో దీనికి రెజొనేట్ అయిన వాళ్ళందరూ కూడా నాకు కామెంట్‌లో తెలియచేయండి. సో, మీరు తెలియజేస్తేనే గైస్ నాకు తెలుస్తుంది. ఏ ఆహ్, రీడింగ్ రెజొనేట్ అవుతుందా లేదా అనేది. సో, ఆహ్, వాళ్ళు స్పై చేస్తున్నారనే విషయాన్ని మీరు అబ్జర్వ్ చేశారు ఆహ్, అని వాళ్ళకి తెలుస్తుంది. సో, అట్లా ఆ టైంలో ఎలా ఉన్నారంటే ఏదో ఒకటి మీకు గిఫ్ట్స్ ఇవ్వడం కానీ, లేదా మిమ్మల్ని ఇంప్రెస్ చేయాలని చూడటం కానీ, ఆహ్, లేదా మీరు సూపర్, నువ్వు డూపర్ ఇట్లాంటి మాటలు చెప్పడం కానీ, ప్రౌడ్ మిమ్మల్ని ప్రైజ్ చేయడం కానీ, ఇట్లాంటివి ఏమైనా జరగవచ్చు. అంటే అట్లాంటివి మిమ్మల్ని అంటే మళ్ళీ మీ మధ్య డిస్కషన్స్ పెరుగుతాయేమో అన్న ఆలోచన వాళ్ళలో ఉంది. సో, ఆళ్ళు వాళ్ళు ఆ విధంగా మిమ్మల్ని ఇంప్రెస్ చేసే సిట్యుయేషన్స్ అయితే వాళ్ళు క్రియేట్ చేయాలని చూస్తున్నారు. మీరు కూడా క్వెషన్ చేస్తున్నారట. సో, ఆహ్, మీరు ఆ విధంగా ఉన్నారు. కానీ ఏది చెప్పినా కూడా మీకెలా ఉందంటే వాళ్ళ మీద ఆహ్, మీ మైండ్‌లో కాదు, నాకు చాలా నువ్వు స్ట్రగల్ చేసావు, నన్ను చాలా హర్ట్ చేసావు. కొన్ని కొన్ని సిట్యుయేషన్స్‌లో ఇది ఎలా ఉంటుందంటేనండి, ఆహ్, థర్డ్ పార్టీ ఇన్‌ఫ్లుయెన్స్‌తో వాళ్ళు వేరే వాళ్ళతో మాట్లాడుతూ ఉండొచ్చు. లేదా మీకంటే వేరే వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ ఉన్నట్టు. అ అది కూడా ఉంది. ఆ ఆ సిట్యుయేషన్స్ కూడా మీకు తెలిసిపోతున్నాయి. ఆహ్, నువ్వు నాకంటే వాళ్ళతో వేరేలాగా మాట్లాడుతున్నావు, లేదా నా టైంని వేరే వాళ్ళకిస్తున్నావు అని. వాళ్ళు మిమ్మల్ని స్పై చేస్తున్నట్టే, మీరు వాళ్ళేం చేస్తున్నారో దాన్ని తెలుసుకుంటున్నారు అనేది యూనివర్స్ చెప్తుంది. సో, అట్లాంటి సిట్యుయేషన్స్‌లో మీరు కూడా వాళ్ళని వాళ్ళు మిమ్మల్ని ఏంటంటే కూల్ చేయడానికి, మిమ్మల్ని ప్యాంపర్ చేయడానికి, లేకపోతే తెలిసిపోయిందనే విషయంలో ఆహ్, మిమ్మల్ని వాళ్ళేదో ఒకటి అంటే ఏమార్చడానికి చూడటం ఇట్లాంటివన్నమాట. ఒక ఆహ్, మానిప్యులేట్ చేద్దామని ఇలాంటివేదో చేద్దామని చూస్తున్నారు. కానీ అవన్నీ మీరు ఆహ్, వాటిని వేటిని కూడా ఒప్పుకోవట్లేదు. లేదు, నేను చూసింది కరెక్టే. నువ్వు నా మీద స్పై చేస్తున్నావు. ఆహ్, నువ్వు నా మీద అథారిటీ చేస్తున్నావు. నా మీద ఆహ్, నన్ను సరిగ్గా అర్థం చేసుకోలేకపోతున్నావు. లేదు నువ్వు థర్డ్ పార్టీతో అని ఒక ఇన్‌ఫ్లుయెన్స్‌తో నువ్వు నన్ను సరిగ్గా నెగ్లెక్ట్ చేస్తున్నావు. నీ మనసులో ఏదుందో నాకు స్ క్లియర్‌గా తెలుసు. నీ మనసులో నాకు నా మీద అఫెక్షన్ కంటే ఒక అనుమానం అనేది ఎక్కువుంది అన్నట్లు మీ ఆలోచన అయితే వాళ్ళ ముందు చెప్ చెప్తారట. వాళ్ళకెలా ఉంటుందంటే అది కూడా ఎలా చెప్తారు? చాలా స్ట్రిక్ట్‌గా చెప్తారు అని ఉంది. కానీ దాన్ని వాళ్ళెలా తీసుకుంటారంటే చూద్దాం ఇంకా యూనివర్స్ ఏం చెప్తుంది. ఆహ్, నువ్వేం చెప్తున్నా కూడా అదంతా అబద్ధం. నేను నా లైఫ్‌లో నువ్వు తప్ప వేరే వాళ్ళు లేరు. <coughs> నేనేం చేస్తున్నా నీకోసమే. నువ్వు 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 చెప్తుంది ఏదైతే ఉందో అదంతా నిజం కాదు అన్నట్లు మిమ్మల్ని నమ్మించాలని చూస్తున్నారు మీ పార్ట్నర్. అంటే వాళ్ళు స్పై చేస్తుంది కానీ కొన్ని మంది విషయంలో వాళ్ళు ఏదైతే డెసిషన్స్ తీసుకుంటున్నారో మీ మీద, మీ నిర్ణయం కంటే వాళ్ళ నిర్ణయమే మీ మీద కూడా చేసుకోవడం. అంటే మీరు ఏది చెయ్యాలనుకుంటున్నారో వాళ్ళే డిసైడ్ చేసేస్తూ ఉంటారు. మీరు ఏ ఏమైనా ఆలోచించాలనుకుంటారో అది వాళ్ళే ఆలోచించేస్తూ ఉంటారు. ఇట్లా అన్నమాట. సమ్టైమ్స్ ఏం జరుగుతుందంటే మీ మీద ఏదైతే ఇక ఆలోచనలు ఉన్నాయో అవన్నీ కూడా ఎలా ఉంటుందంటే మీ మీ విషయంలో వాళ్ళు ఏదైతే చేస్తున్నారో అదంతా కరెక్టే. నేను ఏ మిస్టేక్ చేయలేదు. నేను ఎవరితోని మళ్ళీ ఇన్ కేస్ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్తో వాళ్ళు మాట్లాడుతున్నా, లేదా మీకంటే ఎక్కువ ఇంపార్టెన్స్ ఎవరికైనా ఇస్తున్నా, మీరు దాన్ని నిలదీసినప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారంటే, లేదు లేదు నువ్వే నాకు ముఖ్యం, నీకంటే నాకు ఎవ్వరూ ఇంప్రెసివ్ కాదు, నీ నువ్వంటే నాకు చాలా చాలా ఇష్టం, నా ప్రేమను నువ్వు గుర్తించలేకపోతున్నావు, నేను నీకోసమే అన్నీ చేస్తున్నాను, నువ్వు ఏదైతే అనుకుంటున్నావో అదంతా రాంగ్, నువ్వు అంటే మిమ్మల్ని అంతలా ఇంప్రెస్ చెయ్యాలని పర్సన్ అయితే చూస్తున్నారు అనేది ఇప్పుడున్న సిచ్యువేషన్లో వాళ్ళ ఆలోచనలు. ఏది తెలియకూడదు, తెలిసినప్పుడు ఖచ్చితంగా మిమ్మల్ని ఇంప్రెస్ చేయడానికే చూస్తున్నారు. మీకెలా ఉంటుందంటే అప్పుడప్పుడు వాళ్ళు చేసేదానికి మీకు చాలా భయంగా అనిపించేస్తూ ఉంటుంది. అంటే అయ్యో వీళ్ళు మా చేయి జారిపోతున్నారా, వీళ్ళు నాకంటే వేరే వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారా, ఇట్లాంటి భయం అనిపిస్తుంది. కానీ మీరు ఎలోన్గా ఆ పర్సన్ మీ ముందున్నప్పుడు మీరు వాళ్ళని క్వశ్చన్ చేస్తూ ఉంటారు. ఇక్కడ చూడండి, మీరు వాళ్ళని క్వశ్చన్ చేస్తూ ఉంటారు, వాళ్ళని నిలదీస్తూ ఉంటారు, ఎందుకు ఇలా చేసావు, ఎందుకు ఇట్లా చేసావు, ఎందుకు నన్ను ఇలాగా నా మీద స్పై చేస్తున్నావు, ఎందుకు నువ్వు వేరే వాళ్ళతో మాట్లాడుతున్నావు, ఇట్లాంటివన్నీ మీరు క్వశ్చన్ చేస్తారు. మీ మధ్య ఒక ఎలా అంటే కోల్డ్ వార్ అంటారు కదా, అంటే స్లోగా ఒక నిప్పు రాజుకుని అలాగా చిన్న చిన్న ఫస్ట్ ప్రేమగానే దగ్గరికి వస్తారు, అన్నీ జరుగుతాయి, మళ్ళీ ఒక తెలియని ఒక ఒక వార్ అనేది బిగిన్ అయిపోతుందంట. సో ఎట్లా బిగిన్ అయిపోయినా మీ పా మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మిమ్మల్ని ఇంప్రెస్ చేయడానికి, లేదు లేదు ఇదంతా కాదు, మళ్ళీ మనం యాజ్ యూజువల్గా మనం ఏదైతే ఎలా అయితే ఉన్నామో అట్లా ఉందామో అన్నట్లు ఇంప్రెస్ చేయాలని, ఇన్ కేస్ మీ దగ్గరలో ఉన్నా దూరంగా ఉన్నా వాళ్ళు అలా ఆలోచిస్తారు అనేది ఇప్పుడు వాళ్ళ మైండ్ సెట్ బట్టి అట్లా ఉందంట. అయితే మీకు ఎలా అనిపిస్తుంది? దూరంగా ఉన్నప్పుడు ద- వాళ్ళు దగ్గరగా ఉన్నప్పుడు వాళ్ళు చేసేవన్నీ మిస్టేక్స్ గుర్తొచ్చేస్తుంటాయి. కానీ వాళ్ళు దూరంగా వెళ్ళి వాళ్ళు ఏదో నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్లోకి వెళ్తారు, మీ మెసేజ్కి రిప్లై ఇవ్వరు, మిమ్మల్ని బ్లాక్ చేస్తారు. అట్లాంటి టైంలో మీ మీకు వాళ్ళ మీద చాలా ప్రేమ వచ్చేస్తుంది.
ఇప్పుడు మీ పార్ట్నర్ సపరేషన్‌లో ఉన్నారు. నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో ఉన్నారు. కానీ మీకు అది నచ్చట్లేదు. ఈ నేను చేసిందే మిస్టేక్. నా పర్సన్ చాలా కరెక్ట్. నేను వాళ్ళ ఒకవేళ వాళ్ళు మిస్టేక్ చేసినా కూడా నేను యాక్సెప్ట్ చేస్తాను. ఎందుకంటే సిట్యుయేషన్స్ వల్ల వాళ్ళు ఏదైనా తప్పు చేసి ఉండొచ్చు. కానీ వాళ్ళు రెగ్యులర్ బిహేవియర్ అది కాదు. నేను వాళ్ళ ప్రేమనే కోరుకుంటున్నాను. నేను వాళ్ళ ఎఫెక్షన్‌నే కోరుకుంటున్నాను అని మీ మనసు చెప్తుంది. అని మీ ఆలోచనలు ఆ విధంగా ఉంటాయి. సో, ఇంకా చూద్దాం. మీ మాటలు ఎలా ఉ సో, చూసారా? ఇక్కడ మీ పర్సన్ థర్డ్ ఇక్కడ టూ బ్యాలెన్స్ చేస్తున్నారు మీ పర్సన్. ఇటు, ఇటు ఇద్దరున్నారు. అంటే ఎలా ఉంటుందంటే మీ పర్సన్ మనసులో మీతో పాటు సమ్‌టైమ్స్ వేరే వాళ్ళకి కూడా ప్లేస్ ఇస్తారు. ఆహ్, అట్లాంటి స సిట్యుయేషన్స్‌లో రెండిటిని బ్యాలెన్స్ చేయాలని చూస్తూ ఉంటారు. అందరి విషయంలోనూ కాదండి. కొంతమందికి ఎవరికైతే ఇది రెజొనేట్ అవుతుందో వాళ్ళు మాత్రమే తీసుకోండి. ఆహ్, సో, మళ్ళీ లేని వాళ్ళు మా పార్ట్నర్‌కి నిజంగానే వేరే వాళ్ళు ఉన్నారా అని అడుగుతారు. సో, అట్లా కాదు. ఎవరికైతే ఆహ్, స్ ఉంటారో అట్లా ఆహ్, ఎవరికైతే రెజొనేట్ అవుతుందో, ఎవరికైతే థర్డ్ పార్టీ ఉన్నారు అని అనుకుంటున్నారో అట్లాంటి వాళ్ళు. మీ పార్ట్నర్ ఎట్లా ఉంటారంటే మధ్యలో బ్యాలెన్స్ చేయడానికి చూస్తారు. అంటే వాళ్ళని వదులుకోరు, మిమ్మల్ని వదులుకోరు అన్నట్టుంటుంది. మీకెలా ఉంటుందంటే చాలా పెయిన్‌గా అనిపించేస్తుంది. ఒక్కొక్కసారి కింద పడిపోతున్నానేమో, నన్ను నన్ను తక్కువ చేసేస్తున్నారు. నాకసలు ఏ వాల్యూ లేదు. లేకపోతే నా మీద అసలు ఎమోషనల్ కనెక్షనే లేదు, బాండింగ్ లేదు అన్నట్లు మీలా ఆలోచిస్తూ ఉంటారు. కానీ పర్సన్ ఎలా ఆలోచిస్తారంటే ఇద్దరిని బ్యాలెన్స్ చేద్దాం. ఇద్దరితోనూ ఉందాం. ఆహా! ఇద్దరితోనూ ఉందాం అనే అంటే ఎలా అంటే వీళ్ళు నా ఫ్రెండ్, లేకపోతే వీళ్ళు నా కొలీగ్, లేకపోతే వీళ్ళు నా వెల్ విషర్, లేకపోతే వీళ్ళు నా ఫ్యామిలీ ఫ్రెండ్ ఇట్లా చ- ఇట్లా ఉంటుంది. అంతేకాని వేరేలాగా మా మధ్య ఏ బాండింగ్ లేదు అన్నట్లు చెప్తా ఉంటారు. పర్సన్ అలా ఇంప్రెస్ చేయాలని చూస్తున్నారట. ఇక మీ ఫీలింగ్స్ ఎట్లా ఉన్నాయంటే, సో, ఏది జరిగినప్పటికీ కూడా నేను నా పర్సన్ని వదులుకోవడానికి రెడీగా లేను. బట్ వాళ్ళతో మాత్రం కొంచెం నేను సివియర్‌గా నేను ఎందుకు ఇట్లా జరుగుతుంది అని అడిగే సిట్యుయేషన్ నేను పెట్టుకోవాలి. అంటే పర్సన్ని వదులుకునే ఆలోచన మీకు లేదు. ప్రెజెంట్ సిట్యుయేషన్స్‌లో ఎవరైతే దీనికి రెజొనేట్ అవుతున్నారో వాళ్ళకెలా ఉంటుందంటే పర్సన్ని వదులుకునే ఆలోచన అయితే మీకు లేదు. కానీ మీ పార్ట్నర్‌ని నిలదీస్తారు. ఎందుకు సెపరేషన్‌లోకెళ్తున్నావు? ఎందుకు నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లోకెళ్తున్నావు? నా ఫోన్ కంటే నీకు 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 వేరే వాళ్ళ ఆహ్, కాల్ మాట్లాడుకోవడం ఇష్టమా? లేకపోతే నువ్వు నా కాల్ కంటే నా వాట్ నా మెసేజెస్ కంటే వేరే వాళ్ళకి ఆహ్, మెసేజెస్ ఇవ్వడం ఇంట్రెస్టా? నాకసలు మెసేజెసే ఇవ్వట్లేదు. నాకు కాల్ రిప్లై చేయట్లేదు. ఇట్లాంటివి క్వెషన్ చేస్తారట మీరు. అంటే అలాంటి సిట్యుయేషన్స్ మీ మధ్య జరుగుతాయి. ప్రెజెంట్‌లో మీకు అట్లాగా అంటే ఆ ఫీలింగ్స్ అట్లా ఉంటాయి అనేది. ఒక్కొక్కసారి మీకేమనిపిస్తుందంటే ఆహ్, నేను ఎప్పుడైతే మీ పార్ట్నరు సమ్‌టైమ్స్ మీకు కాల్ లిఫ్ట్ చేయకపోవడం, ఆహ్, సపరేషన్‌లో ఉండడం, ఆహ్, బ్లాక్ చేసేయడం ఇట్లాంటివి జరుగుతాయో మీకు అది ఒక ఎలా అంటే ఒక డేంజరస్ ఇ ఇన్సిడెంట్స్ ఏవో నాకు జరగబోతున్నాయి. నేను ఎలోన్ అయిపోయాను. నేను చాలా పెయిన్ ఫీల్ అవుతున్నాను అని మీ మనసు అనిపిస్తుందంట. నా ప్రేమను నా పర్సన్ గుర్తించలేకపోతున్నారు. నా మనసులో నీ ప్లేస్ ఏదైతే ఉందో దాన్ని నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. నన్ను ఒంటరిగా చేసేసావు అని మీరు బాధపడుతూ ఉంటారట. ఆహ్, అంటే పర్సన్ మీతో సెపరేషన్ అంటే కొంతకాలం మాట్లాడి, కొంతకాలం తర్వాత మళ్ళీ మిమ్మల్ని బ్లాక్ చేయడం, లేదా థర్డ్ పార్టీ ఇన్‌ఫ్లుయెన్స్‌తో మిమ్మల్ని బ్యాలెన్స్ చేద్దామని చూడటం ఇట్లాంటివి చేస్తున్నారని మీకు తెలుసు. తెలిసినా కూడా ఆహ్, కొన్ని కొన్ని సార్లు వాళ్ళని వదులుకోలేను అనే సిట్యుయేషన్స్ మీలో ఉంటాయి. వాళ్ళు దూరంగా ఉన్నప్పుడేమో మీకు ప్రేమ అనిపిస్తుంది. వాళ్ళ దగ్గరగా వచ్చినప్పుడేమో మీకు వాళ్ళ మీద చేసిన ఇన్సిడెంట్స్ అన్నీ మీరు గుర్తు చేసుకుంటూ ఉంటారు. మీ పర్సన్ ఏమో మిమ్మల్ని ఇంప్రెస్ చేయడానికి చూస్తారు. అంటే సపరేషన్‌కెళ్ళినప్పుడు బ్లాక్ చేసినప్పుడు చేస్తారు. మిగతా టైంలో వాళ్ళు ఇప్పుడున్న సిట్యుయేషన్స్‌లో ఎలా అంటే ఒక గంట బ్లాక్ చేసి, ఒక గంట తర్వాత మళ్ళీ ఆహ్, కాల్ అటెంప్ట్ చేయడం. ఆహ్, తర్వాత ఒక మీరు మెసేజ్ చేసిన వెంటనే చాట్ చేయకుండా ఒక రెండు అవర్స్ తర్వాత లేక ఒక హాఫ్ ఒక హ హాఫ్ డే తర్వాత లేకపోతే నెక్స్ట్ డే చాట్ చేయడం ఇట్లాంటివి చేస్తూ ఉంటారు. అంటే అలాగా వాళ్ళేంటంటే కలిసినప్పుడు మాత్రం అలా చేస్తూ ఉంటారు. కలిసినప్పుడు మాత్రం మిమ్మల్ని బాగా ఇంప్రెస్ చేయాలి. మిమ్మల్ని బాగా అంటే మీ కోపాన్ని పోగొట్టేసేయాలి. మీ మీద మీరు నమ్మకం వచ్చేలాగా మీకు కలిగించేలాగా మాట్లాడాలి. ఇక్కడ అదే చెప్తుంది. ఎలా అంటే లేదు లేదు నువ్వంటే నాకు చాలా ఇష్టం. నా మనసులో నీకెంత ప్లేస్ ఉందో నీకు కూడా తెలుసు. నిన్నెప్పటికీ నేను వదులుకోలేను. నువ్వు లేకపోతే నేను లేను. ఆహ్, మన ఏదైతే ఎఫెక్షన్ ఉందో అది నీకు మాత్రమే సొంతం. నా ఎమోషనల్ బాండింగ్ అంతా నీతోనే ఉంది. నా లైఫ్‌లో ఎంతమంది ఉన్నా కూడా <coughs> నీకిచ్చే ప్లేస్‌ని నేను ఎవ్వరికీ ఇవ్వలేను అన్నట్లు ఇలా చెప్తున్నారు. ఇలా అనుకుంటున్నారట. సో, వాళ్ళ వర్షన్‌లో వాళ్ళు ఆ విధంగా ఆలోచిస్తున్నారు. మీ వర్షన్‌లో మీరు. కానీ మీకేమనిపిస్తుంది? ఇక్కడ చూసారా? దూరం. ఈ వీళ్ళు ఎన్ని చెప్తున్నా నాకు అబద్ధమే చెప్తున్నారు. వీళ్ళు ఎన్ని చెప్తున్నా నాకు నిజం చెప్పట్లేదు. ఆహ్, మా మధ్య దూరం అనేది అలా పెరిగిపోతూనే ఉంటుంది గానీ తగ్గట్లేదు. లేదా నేనే తప్పు చేసి మోసపోతున్నానా? నేనే నా తప్పుగా నమ్మిస్తున్నానా? అన్నట్లు మీ మా మనసులోనైతే బాధ ఉంటుందంట. ఆహ్, చూడటానికి పక్క పక్కనే ఉన్నట్లు ఉన్నా మీ మధ్య గ్యాప్ అనేది ఎక్కువ అయిపోయిందేమో అని మీరు భయపడుతూ ఉంటారు. ఆహ్, పర్సన్ నాకు నిజాలే చెప్తున్నారా? అబద్ధం చెప్తున్నారా? అని కొన్నిసార్లు ఆలోచిస్తారు. కొన్ని కొన్ని సార్లు ఎలా ఉంటుందంటే ఆహ్, ఫైనాన్షియల్‌గా అంటే డబ్బుకు డబ్బు కోసం ఆహ్, నా పర్సను వేరే ఎవరినైనా ఇష్టపడుతున్నారా? లేకపోతే ఆహ్, ఫైనాన్షియల్‌గా వేరే వాళ్ళ చేతిలో ఇరుక్కుపోయారా? అందువలన నన్ను ఆహ్, ఇలా చేస్తున్నారా? అనే క్వెషన్స్ అంట. అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఆలోచనలన్నీ వస్తున్నాయి మీకు అనేది తెలుస్తుంది. సో, ఇంకా ఎలా ఉన్నారంటే కానీ ఇక్కడ చూసారా మళ్ళీ మీ పర్సన్ ఎలా ఉన్నారంటే మీ వైపు నుంచి మీరు అలోన్‌గా ఫీల్ అయిపోతూ ఉంటారు. మీరు ఆహ్, ఎంత వాళ్ళు మిమ్మల్ని ప్యాంపర్ చేద్దామని, లేకపోతే ఎంత వాళ్ళు మిమ్మల్ని నమ్మిద్దామని, మ్యానిపులేట్ చేద్దామని, ఎంత వాళ్ళు ఆహ్, చేస్తున్నా మీకెలా ఉంటుందంటే ఒక ముద్ర, ఒక భయం అనేది ఉంటుంది. ఎందుకంటే ఆహ్, సమ్‌టైమ్స్ కొంతమంది విషయంలో థర్డ్ పార్టీ ఇన్‌ఫ్లుయెన్స్ ఉంది అని మనం ముందే తెలుసుకున్నాం. సో, అట్లాంటి సిట్యుయేషన్స్‌లో ఎలా ఉంటుందంటే వీళ్ళు ఏం చెప్తున్నా కూడా అబద్ధమే చెప్తున్నారేమో అని మీకు అనిపిస్తుంది. కానీ వాళ్ళకేమనిపిస్తుందంటే వాళ్ళు ఎలా ఉంటారంటే, నువ్వు తప్ప నాకు వేరే లోకం తెలీదు. నువ్వు తప్ప నాకు వేరే ప్రపంచం లేదు. ఇన్ కేస్ వాళ్ళ లైఫ్‌లో వేరే వాళ్ళు ఉన్నా అంటే ఆహ్, కొన్ని కొన్ని రిలేషన్స్‌లో మ్యారేజ్ కాకుండా వేరే రిలేషన్స్ కూడా ఉంటాయి. అట్లాంటి సిట్యుయేషన్స్‌లో వాళ్ళ లైఫ్‌లో వాళ్ళ పార్ట్నర్ ఉన్నప్పటికీ కూడా నువ్వే నా సోల్‌మేట్. నువ్వు లేకుండా నేనేమి చేయలేను. నువ్వు నువ్వు నీతోనే నా బంధం ముడిపడి ఉంది. అసలు నీ గురించి నేను ఎందుకు ఆలోచిస్తున్నానో తెలీదు. నేనేం చెయ్యాలనుకుంటున్నానో నాకు తెలియట్లేదు. మనసంతా నీ వైపే లాగేస్తుంది. చుట్టూ ఎంతమంది ఉన్నా కూడా నీకోసమే నేను ఆలోచిస్తున్నాను. ఇట్లాంటివన్నీ వాళ్ళు చెప్తా ఉంటారట. దానికి మీరు ఏం చెయ్యాలి అనేది కూడా మీకు ఆలోచించడానికి కూడా ఆలోచన తట్టదంట. అంటే ఆహ్, మీ పొజిషన్ ఏంటి? వాళ్ళ మైండ్ మనసులో వేరే పర్సన్ ఉన్నారు. వాళ్ళ లైఫ్‌లో వేరే పర్సన్ ఉన్నారని మీకు తెలుసు. కానీ నాకిచ్చే ప్లేస్ నాకిస్తున్నారు. కానీ అది కరెక్టా? అది రాంగా? అది అది నాకు నిజమే చెప్తున్నారా? నా ప్లేస్ అంత హె ఎక్కువగా ఉందా? అనే విషయంలో మీకు ఇంకా డౌట్ వస్తుంది. ఎందుకంటే కొన్ని కొన్ని సార్లు వాళ్ళు అందుబాటులో ఉండరు. కొన్ని కొన్ని సార్లు వాళ్ళు ఏంటంటే ఆహ్, బ్లాక్‌లో పెట్టేస్తారు. కొన్ని కొన్ని సార్లు మీ కాల్‌ని లిఫ్ట్ చేయరు. ఎంత మీరు కాల్ చేద్దామని చూసినా ఇవన్నీ కూడా మీ మనసులో మళ్ళీ వాళ్ళు చెప్పేదంతా వింటూనే ఉంటారు ఒక పక్క నుంచి. ఒక పక్క నుంచి మీరు ఏదైతే ఆలోచిస్తున్నారో ఆ ఆలోచనలను మాత్రం కంటిన్యూషన్‌గా అలాగే చెప్పుకుంటూ వెళ్తున్నారంట. కానీ మీ ఆలోచనలతో మీరేమనుకుంటారు? ఇందాక కూడా మనం మనకదే వచ్చింది. ఎలా ఉంటుంది? దగ్గర దగ్గరగానే ఉన్నా దూరం అయిపోతున్నామేమో అన్న భయం మీలో ఉంటుంది. అలానే మీరెక్కడికి వెళ్తున్నా మీ పార్ట్నర్ మిమ్మల్ని ఫాలో అవుతూనే ఉంటారట. ఇక్కడ బాయా, గర్లా అంటే మేలా, ఫీమేలా అనేది కాదండి. జెండర్ ఏదైనా అయ్యుండొచ్చు. సో, మీ పార్ట్నరు ఎక్కడికి వెళ్తున్నా అంటే మీకు తెలీదు. మీరు అనుకుంటారు పర్సన్ నన్ను అవాయిడ్ చేశారు. పర్సన్ నన్ను సరిగా పట్టించుకోవట్లేదు అన్న మీ ఆలోచన ఉన్నా వాళ్ళు మాత్రం మీరెక్కడికి వెళ్తే వాళ్ళు ఫిజికల్‌గా ఆ ప్లేస్‌కి రాలేకపోయినా మెంటల్‌గా మీ చుట్టే వాళ్ళ యొక్క ఆలోచనలు అనేవి తిరుగుతున్నాయి. వాళ్ళు మర్చిపోలేకపోతున్నారు. వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఈ టైంలో మీరు ఎక్కడికి వెళ్తున్నారు? మీ మీరేం చేస్తున్నారు? మీరు ఎలా ఉన్నారు? మీరు ఎవరితోనైనా మాట్లాడుతున్నారా?
ఆహ్, మీ లైఫ్‌లోకి వేరే వాళ్ళు ఎవరైనా వచ్చేస్తున్నారా? లేకపోతే ఇంపార్టెన్స్ ఎవరికైనా ఇచ్చేస్తున్నారా? ఇట్లాంటి వాటితోనే వాళ్ళు అంట ఎప్పుడు ఆలోచిస్తూనే ఉన్నారంట. సో, ఏ పరిస్థితుల వల్ల ఏం జరుగుతుంది అనేది మీకైతే సిచ్యువేషన్స్‌లో అర్థం కాదు. ఇదంతా ఎలా ఉంటుందంటే మీకు ఒక క్లమ్జీగా ఉంటుంది. ఒక అసలు నేనేం చేస్తున్నాను? ఆ పర్సన్ నాతో ఏం చేస్తున్నారు? ఆ వాళ్ళు చెప్పేది అంతా నిజమా? అబద్ధమా? అసలు నేను ఎలాంటి డెసిషన్స్ తీసుకోవాలి? నా లైఫ్‌ని నేను రెగ్యులర్‌గా అలాగే రొటీన్‌గా అట్లానే తీసుకెళ్ళిపోవాలా? ఈ పర్సన్ అంటే నాకు అంత ప్రేమ ఉంది, కానీ ఆ ప్రేమ వెనకాతల రియల్‌గా అంటే నిజం ఉందా లేదా? ఇట్లాంటి ఆలోచనలన్నీ కూడా మీ చుట్టూ గిరగిరా గిరగిరా తిరుగుతున్నాయంట. సో, ఎవరికైనా ఇది రెజనేట్ అయితే మాత్రం నాకు కామెంట్‌లో తెలియచేయండి. కానీ మనసులో మాత్రం ఎన్ని గిరగిరలు తిరిగినా, ఎన్ని ఆలోచనలు, ఎంత మీ క్లమ్జీ ఆలోచనలు వచ్చినా, ఎంత ఏదొచ్చినా ఎప్పుడు మాత్రం వాళ్ళతోనే మీ ప్రేమ పంచుకోవాలి, వాళ్ళతోనే మీ లైఫ్ అంతా ఉండాలి, వాళ్ళు లేకుండా మీ లైఫ్ లేదు. అది ఎలా అయినా కూడా కూడా అంటే ఎన్ని సిచ్యువేషన్స్ వచ్చినా, ఎంత స్ట్రగల్ ఫేస్ చేసినా నేను వాళ్ళతోనే ఉంటాను. ఇన్ కేస్ వాళ్ళు ఏమైనా నన్ను మోసం చేసినా కూడా నేను దాన్ని మార్చుకుని నేను మళ్ళీ నేను నా లైఫ్ని ముందుకు తీసుకెళ్తాను, నా పార్ట్నర్తోనే ఉంటాను, నా సోల్మేట్తోనే నేను ఉంటాను అని మీ ఆలోచన అయితే ఉంటుందంట. సో, అట్లాంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా ఒకరు వాళ్ళకి కూడా ఎలా ఉంటుందంటే నీ నువ్వే ఎక్కువ నువ్వే ఎక్కువ అని చెప్తున్నా కూడా వాళ్ళకి ఎలా ఉంటుందంటే, నువ్వు ఇంకా నా దగ్గర ఏదో దాచిపెడుతున్నావు, నువ్వు ఇంకా నాకు దగ్గర ఏదో నువ్వు లే చేయలేకపోతున్నావు, నువ్వు నా నన్ను సాటిస్ఫై చేయలేకపోతున్నావు అన్నట్లు మీ మీరు క్వశ్చన్స్ అన్నీ రేజ్ అవుతుంటే వాళ్ళు ప్రతిదాన్ని కూడా సాల్వ్ చేస్తున్నావు. సమ్టైమ్స్ నా నువ్వు ఎందుకు నా నెంబర్ బ్లాక్ చేసావు అని మీరు అడుగుతున్నప్పుడు వాళ్ళు ఏం చెప్తారట, నేను ఈరోజు ఆఫీస్లో బిజీగా ఉన్నాను, లేదా నా నా ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు, లేదా నాకు నాకు ఆ టైంలో నాకు కుదరలేదు. ఇట్లాంటివి జరుగుతూ ఉన్న టైంలో మీ ఆర్గ్యుమెంట్స్ అన్నీ కూడా పీక్ స్టేజ్కి అంటే చాలా ఒక్కొక్కసారి నువ్వు నీ ఫ్రెండ్స్కే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నావు, నన్ను పట్టించుకోవట్లేదు, లేకపోతే వాళ్ళ కోసం నువ్వు ఎక్కువగా నన్ను స్ట్రగల్ చేస్తున్నావు, నువ్వు ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయడానికి వెళ్తూ నా నెంబర్ బ్లాక్లో పెట్టావు, లేదా నువ్వు వేరే వాళ్ళతో మాటలు వింటూ నన్ను అవాయిడ్ చేస్తున్నావు, ఇట్లాంటివంట. అంటే రీజన్స్ సిల్లీగా ఉండకపోయినా, సిల్లీ రీజన్సే యాక్చువల్గా, సిల్లీగా ఉన్ సమ్టైమ్స్ సిల్లీగా ఉండకపోయినా సీరియస్గా ఉన్నా కూడా దాంట్లో ఇద్దరు కూడా ఒకరినొకరు బ్లేమ్ చేసుకోవడం, ఒకరినొకరు అనుకోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయట. అది ఎంత స్టేజ్కి వెళ్తుందంటే నువ్వు నాకొద్దు, నువ్వు నాకొద్దు అనుకున్నంత స్టేజ్కి వెళ్తుందంట. వెళ్ళినా మళ్ళీ మరుక్షణమే, అంటే ఇవన్నీ కూడా మీ మనసులోని మీ పార్ట్నర్ మనసులోని జస్ట్ ఈ టైంలో జరుగుతున్న ఇన్సిడెంట్స్‌నే యూనివర్స్ చూపిస్తుంది. వెళ్ళినా కూడా ఇక్కడ మళ్ళీ ఎలా ఉంటారు? ప్రేమ. నేను వదులుకోలేను. ఏదో ఆ గ కంగారులో మాటలనేసాను. ఆ గ ఆ తొందరలో నేనేదో అనేసాను. మీ మనసులో అలాగే చెప్తుంది. వాళ్ళ మనసులో అలాగే చెప్తుంది. ఎప్పుడూ నా ప్రేమను నా సోల్‌మేట్‌కి తప్ప నేను ఎవ్వరికీ ఇవ్వలేకపోతున్నాను. నా ఎమోషనల్ బాండింగ్ అంతా ఆ పర్సన్‌తోనే ఉంది. ఆ పర్సన్ కోసం ఏదైనా చెయ్యాలనిపిస్తుంది. కాకపోతే ఆహ్, ఏదో ఒక ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి. నేను నా ప్రేమను మళ్ళీ ఎలా దక్కించుకోవాలి? ఇట్లాంటి ఆలోచన మీ పార్ట్నర్‌కి చాలా ఎక్కువుందట. మళ్ళీ మీ ఇంప్రెషన్ ఎలా కొట్టాలి? మీ అంటే ఆహ్, మిమ్మల్ని మీ అటెన్షన్‌ని ఎలా వాళ్ళు దక్కించుకోవాలి అన్న ఆలోచనలో కూడా వాళ్ళుంటారట. అట్ the same time మీరెలా ఆలోచిస్తారంటే, నా ప్రేమ నాకు దొక్కి దక్కితే చాలు. ఆహ్, నా పార్ట్నర్‌తో నేను మంచిగా ఉంటే చాలు. నేను నన్ను నేను ప్రూవ్ చేసుకుంటే చాలు. ఆహ్, పర్సన్ నన్ను అర్థం చేసుకొని మా మధ్యకి ఎవ్వరు రాకుండా ఉంటే చాలు. ఇట్లా అనిపిస్తుందంట. మేము మా లైఫ్ అంతా మేము హ్యాపీగా ఉండాలి అన్నట్లు అనిపిస్తుందంట. సో, చూసారా? ఇద్దరు భావాలు ఒకటే. ఇద్దరు ఆలోచనలు ఒకటే. కానీ ఎవరికి వారే సపరేట్‌గా ఉన్నట్టు ఫీల్ అవుతున్నారు. ఇద్దరు ఒకరు ఇద్దరు ఆలోచనలు ఒకలాగే ఉంటాయి. ఏదైతే మీ ఎమోషనల్ బాండింగ్ ఉంటుందో దానిలో ఇద్దరు మీ సైడ్ నుంచి మీరు అట్లనే ఆలోచిస్తారు. వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళు అట్లనే ఆలోచిస్తారు. కానీ వాళ్ళేంటంటే నాకు తప్ప వేరే వాళ్ళకి ఎవరితోనైనా మాట్లాడుతున్నారా అన్న స్పైలో వాళ్ళుంటారు. మీరేంటంటే ఆహ్, నాకు థర్డ్ పార్టీ ఇన్‌ఫ్లుయెన్స్‌తో నన్ను నెగ్లెక్ట్ చేస్తున్నారు. నాకు ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు. నన్ను బ్యాలెన్స్ చేద్దామని చూస్తున్నారు కానీ కరెక్ట్‌గా చేసుకోలేకపోతున్నారు. నాకు నా నా నెంబర్ బ్లాక్‌లో పెడుతున్నారు. నాకు అవసరమైనప్పుడు నాకు అందుబాటులో ఉండట్లేదు. లేకపోతే నన్ను ఇతరులకి ఇచ్చే ప్రయారిటీ నాకు ఇవ్వట్లేదు. ఈ పర్సన్ నాకు జెన్యూన్ కాకపోయినా, జెన్యూన్ అయినా కూడా నాకు ఈ పర్సన్ మీదే ఇంట్రెస్ట్ ఉంటుంది. దీని నుంచి నేను ఇంకా బయటపడలేను అన్నట్లు మీ ఆలోచన ఉంటుంది. కానీ ఇద్దరిది సేమ్ ఫీలింగ్స్. కానీ ఇద్దరు పక్క పక్కనే ఉంటారు. అంటే ఇన్ కేస్ ప్రెజెన్స్‌లో పక్క పక్కనే లేకపోయి ఉండొచ్చు. దూరంగా ఉన్నా కూడా ఎట్లా ఉంటుందంటే ఆలోచనలు ఒకలాగే ఉంటాయి. ఆహ్, మీరు బిహేవ్ చేసే విధానం ఒకలాగానే ఉంటుంది. కాకపోతే దగ్గరకొచ్చేసరికి మళ్ళీ ఇద్దరికి ఏదో ఒక దాంట్లో ఆహ్, కొంతవరకు ప్యాంపర్ చేసుకుంటున్నా కూడా కొంతవరకు మళ్ళీ ఇష్టం లేదన్నట్లు బయటికి రావటం. అంటే ఇష్టం లేదు, నిజంగా ఇష్టం లేదు అని కాదండి ఇక్కడ అర్థం. ఆహ్, ఎట్లా ఉంటుందంటే నువ్వు అది చేసావు, నువ్వు ఇది చేసావు, నువ్వు అది చేసావు, నువ్వు ఇది చేసావు అని మళ్ళీ మళ్ళీ రేజ్ చేసుకుంటూ ఉంటారు. అంటే ప్రేమ ఎక్కువై కూడా అలా ఒకరినొకరు నువ్వు అలా చేసావు, నువ్వు ఇలా చేసావు, నువ్వు నువ్వు నన్ను అంత హర్ట్ చేసావు, నేను నేను నిన్ను ఇంత హర్ట్ చేశాను అన్నట్లు మాట్లాడుకుంటారంట. కానీ ఏదేమైనా కూడా ఒకరిని వదిలి ఒకరు ఉండలేము అంటున్నారట. అది యూనివర్స్ చెప్తుందండి. సో I hope ఈ రీడింగ్ అయితే అందరికీ అర్థమవుతుందని అనుకుంటున్నాను. అర్థమైన వాళ్ళు, నచ్చిన వాళ్ళందరూ కూడా నాకు కామెంట్లో తెలియచేయండి. సో అవసరం అవుతుంది అనుకునే వాళ్ళందరికీ కూడా రీడింగ్ని అయితే ఫార్వర్డ్ చేయండి. సో రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది నా కామెంట్లో తెలియచేయండి.
So thank you, thank you so much అండి. Will meet another video, will meet another video అండి. Thank you, thank you so much. Will meet another video.